ఈ వీడియోని చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.
వాస్తు శాస్త్రం ప్రకారం వంటగదిలో కొన్ని వస్తువులు ఉంచడం వల్ల డబ్బు నష్టం జరుగుతుంది. నెగిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. దీంతో అనారోగ్య సమస్యలు, ఆర్థిక వ్యవస్థకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. అందుకే వంటగదిలో కొన్ని వస్తువులు ఉంచకూడదని పండితులు సూచిస్తారు. వంటగదిలో ఏ వస్తువులు ఉండకూడదు ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. వాస్తు ప్రకారం వంటగదిలో పొరపాటున కూడా విరిగిన, పగిలిన పాత్రలను ఉంచకుండా జాగ్రత్త పడాలని వాస్తుశాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. ఎందుకంటే అవి కిచెన్లో ఉంచడం వల్ల ఇంట్లో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. అలాగే అప్పులు కూడా పెరుగుతాయి. వంటగదిలో మనం ఆహారం తయారు చేసి తింటాం. కాబట్టి ఎప్పుడు వంటగదిని శుభ్రంగా ఉంచాలి. వంటగదిలో చీపుర్లు పెట్టడం, చెత్త డబ్బాలు పెట్టడం మంచిది కాదని వాస్తుశాస్త్రం నిపుణులు చెబుతున్నారు. చీపుర్లు, చెత్త డబ్బాలు మురికి సంబంధించిన వస్తువులు. కాబట్టి తినే ఆహార పదార్థాలు ఉండే వంటగదిలో వీటిని పెట్టడం వల్ల కుటుంబ సభ్యులు అనారోగ్యం పాలవుతారని పండితులు సూచిస్తున్నారు. కుడి చూపుడు వేలు వంటగదిలో దేవుని గది అస్సలు ఉండకూడదు. వంటగదిలో పూజా మందిరాన్ని ఏర్పాటు చేసి పూజలు చేయడం మంచిది కాదని పండితులు చెబుతున్నారు. ఇళ్లల్లో కూరలు, ఇతర వంటకాలు పూర్తయిన తర్వాత దానిని క్లీన్ చేసి బోర్లా పెడతారు. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం ఇలా బోర్లించడం సరికాదు. ముఖ్యంగా అన్నం వండుకునే రైస్ కుక్కర్ను తలకిందులుగా పెట్టకూడదు. దీనివల్ల ఇంట్లో డబ్బు సమస్యలు కలిగే అవకాశం ఉందని వాస్తుశాస్త్రం చెబుతుంది. చాలామంది వంటగదిలో డబ్బాలను, గిన్నెలను ఒకదానిపై ఒకటి పేరుస్తుంటారు. అయితే ఇలా చేయడం వల్ల వాస్తు దోషం, ఇతర సమస్యలు తలెత్తుతాయని చెబుతున్నారు. పాత వార్త పత్రికలను వంటగదిలో అస్సలు పెట్టకూడదు. కిచెన్లో ఖాళీ డబ్బాలు ఉండకూడదు. ఒకవేళ ఉంటే వాటిని ఈశాన్యం, తూర్పు లేదా ఉత్తర దిశలలో నిల్వ చేసుకోవడం మంచిదట. కొంతమంది వంటగదిని మరింత అందంగా అలంకరించుకోవడం కోసం అద్దాలను పెట్టుకుంటారు. మరి కొంతమంది గాజు వస్తువులను అల్మారాల్లో అమర్చి పెట్టుకుంటారు. కానీ ఇవి వంటగదిలో పొరపాటున కూడా పెట్టకూడదు. కిచెన్లో అద్దం ఉండడం వల్ల నెగటివ్ ఎనర్జీ వస్తుంది. అగ్నిదేవుడి ప్రతిబింబం అద్దంలో కనిపిస్తే అగ్నిదేవుడు ఎనర్జీ పెరుగుతుంది. అది కుటుంబానికి శ్రేయస్కరం కాదు. వంటగది ఎప్పుడూ క్లీన్గా ఉండాలి. అపరిశుభ్రంగా ఉండడం వల్ల ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ వస్తుంది. రాత్రిపూట శుభ్రం చేయని పాత్రలు అలాగే వదిలేయకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం ఉండదని వాస్తుశాస్త్రం చెబుతుంది. వంటగదిలో ఉపయోగించే కత్తులు, కత్తిపీటలు, కత్తెరలు వంటి పదునైన వస్తువులను ఉపయోగించి అలాగే వదిలేయకూడదు. వాటిని వెంటనే శుభ్రపరిచి సరైన స్థలంలో భద్రపరచాలి. లేకపోతే ఆర్థిక నష్టం కూడా జరగవచ్చు. వాస్తుశాస్త్రం ప్రకారం వంటగదిలో ఒక వస్తువుని పెడితే ఆ వస్తువు వల్ల అనేక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది.
ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. వంటగదిలో ఒక చిన్న మట్టికుండను లేదా మట్టితో తయారు చేసిన గిన్నెను లేదా కలశాన్ని నీటితో నింపి ఉంచినట్లయితే మంచి జరుగుతుంది. అలాగే ఇంట్లో సంపద పెరుగుతుంది. వంటగది ఆగ్నేయ దిశలో ఉండాలి. తూర్పు దిశలో గ్యాస్ ఉంచండి. ఆహారం తయారు చేసే వ్యక్తి తూర్పు ముఖంగా ఉండాలి. ఇలా చేయడం వల్ల డబ్బుకు సంబంధించిన సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. వంట గదిలో ఎప్పుడూ మైదా, బియ్యం, ఉప్పు, పసుపు ఉండేలా చూసుకోవాలంటారు వాస్తుశాస్త్రం నిపుణులు. ఎప్పుడూ వీటిని ఖాళీగా ఉంచకూడదు అని పండితులు చెబుతున్నారు. వంటగదిలో ఉప్పును ఎప్పుడూ గాజు పాత్రలో లేదా మట్టి పాత్రలో ఉండేలా చూసుకోవాలి. ఇలా చేస్తే ఆర్థిక సమస్యలను దూరం అవుతాయి. ప్రతి వంటగదిలో గాజు, ప్లాస్టిక్, స్టీల్ పాత్రను ఎక్కువగా ఉంచుతున్నారు. కానీ వంటగదిలో పశ్చిమ దిశలో రాగి, ఇత్తడి పాత్రను పెట్టాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోనే ఉంటుంది. వంటగదిలో నీటి బిందె లేదా నీటి కుండను ఈశాన్య దిశలో ఉండాలని వాస్తు నిపుణులు చెబుతున్నారు. వంటగదిలో సింక్ వంటగది ఈశాన్యం దిశలో ఉండాలని సూచిస్తున్నారు. వంటగదిలో 5 వస్తువులను ఎప్పుడు అయిపోకుండా చూసుకోవాలని సలహా ఇస్తున్నారు. వంటగదిలో ఎప్పుడూ పసుపు, ఉప్పు, పిండి బియ్యం, ఆవనూనె అంటే 5 వస్తువులను ఉంచుకోవాలని చెబుతున్నారు. వీటిని ఎప్పుడు ఖాళీ కాకుండా జాగ్రత్త పడాలని సూచిస్తున్నారు. వంట గదిలో ఎప్పుడూ మెడిసిన్స్ ని కూడా పెట్టకూడదు. వాస్తు శాస్త్రం ప్రకారం వంట గదిలో మాత్రం పాదరక్షకులు ధరించకూడదని, పాదరక్షలతో వంటగదిలోకి వెళ్లకూడదని చెబుతున్నారు. అన్నపూర్ణాదేవికి వంటగది క్షేత్రం కాబట్టి వంట గదిలోకి పాదరక్షకులు ధరించి రాకూడదని చెబుతున్నారు. ఈ video కనుక నచ్చితే ఒక లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేయండి.